హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. వీటి పేరు మీరు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. వీటిని తాటి ముంజలు అంటారండి. ఇవి సీజనల్ సమ్మర్ స్పెషల్ అనమాట, సీజనల్గా దొరుకుతూ ఉంటాయి. చూసారా, ఇవి రాజన్న అయితే మా కోసం కట్ చేస్తున్నాడు చూడండి. ఒక బస్తా కాయలు అయితే ఇలా కట్ చేయించారనమాట. ఇలా కట్ ఇదంతా కూడా పల్లెటూరు వాతావరణం అండి. మనకి సిటీలో అయితే డజన్ డెబ్బై రూపాయలకు కొనుక్కోవాలి. చూసారా రాజన్న ఎలా కట్ చేస్తున్నారు. ఈ పాప చూడండి ఎంత హ్యాపీగా తింటుందో మా పాప. చూసారా, ముంజులు తినడం పోటీ పెడితే ఎల్లో కలర్ డ్రెస్ పాప పావని అయితే బాగా ఫస్ట్ వస్తుంది అనమాట. చూడండి ఎలా చెప్తుందో, సే హాయ్ అని చెప్తుంది మీకు. చూసారా, చక్కగా ముంజులు సీజనల్ ఫ్రూట్స్ అండి ఇవి. ఈ టైంలో తింటే బాడీకి అనేది చాలా చలవ చేస్తుంది అనమాట. తను స్పీడ్గా తింటుంది. రెడ్ కలర్ పాప ఏమో అసలు డ్రెస్ పాప ఏమో అసలు తినలేకపోతుంది, తనకి రాదు. చూసారా ఎలా తింటుందో. పావని అయితే ఇంకా బాగా తింటుంది. మా పావని అయితే చక్కగా తింటుంది. ఇంత కోసి పెట్టావు కదా రాజన్న, హాయ్ చెప్పు అంటే చూసారా ఎలా చెప్తున్నాడు, అన్నట్టు చెప్తుంది. మా సిస్టర్ అయితే నన్ను తీయొద్దు అని చెప్పేసి అంటుంది. నాకు తింటూ రావట్లేదని ఇలా ఒక గిన్నెలోకి అయితే ముంజులన్నీ తీసిచ్చారండి. చూసారు కదా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.